Good evening friends. ఈరోజు మనకి కరెంట్ అఫైర్స్ వచ్చేసి nineteenth April twenty twenty five current affairs. అందులో ఫస్ట్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే యునెస్కో వరల్డ్ రిజిస్టర్లో భగవద్గీత నాట్యశాస్త్రాలకు చోటు దక్కిందనమాట. సో భారతీయ సంస్కృతి వారసత్వ ప్రతీకైనటువంటి భగవద్గీత మరియు భరతముని రచించినటువంటి నాట్యశాస్త్రం లిఖిత ప్రతులను యునెస్కోలో చోటు దక్కిందనమాట. సో ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈ విషయాన్ని యునెస్కో అనేది వెల్లడించిందనమాట. అంటే వీరెండింటికి చోటు చేసి చోటిస్తున్నట్లు. సో భగవద్గీత నాట్య ప్రతులతో పాటు వివిధ దేశాలకు చెందినటువంటి డెబ్బై నాలుగు వారసత్వ డాక్యుమెంటరీలను కూడా గుర్తించినట్లు పేర్కొంది. అంటే మన దేశం నుంచి రెండు ఏంటి అంటే అవి భగవద్గీత మరియు నాట్యశాస్త్రాలు. మొత్తం దేశాలన్ని వివిధ దేశాలకు చెందినటువంటి మొత్తం డెబ్బై నాలుగు వారసత్వ డాక్యుమెంటరీలకి డాక్యుమెంటరీలను గుర్తించినట్లుగా పేర్కొన్నారనమాట. సో దీంతో మొత్తం సేకరణల సంఖ్య ఐదు వందల డెబ్బైకి చేరింది. ఇప్పటి వరకు మన దేశం నుండి పద్నాలుగు గ్రంథాలు యునెస్కో యొక్క రిజిస్టర్లో చోటు దక్కించుకున్నాయన్నమాట. సో సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ఐఎస్ఎస్కు భారత వ్యోమగామి Shubhanshu Shukla. So A X zero four అంటే యాక్సియం ఫోర్ అనమాట. ఈ మిషన్లో భాగంగా ఈ యాత్ర జరగనుంది. ఈ యాత్ర ఈ మిషన్ నేమ్ గుర్తుపెట్టుకోవాలి, యాక్సియం ఫోర్. నెక్స్ట్ నాలుగు దశాబ్దాల క్రింద రష్యాకు చెందినటువంటి సోయుజ్ వ్యోమన వ్యోమనౌకలో రాకేష్ శర్మ అంతరిక్షయానం చేశాక భారత వ్యోమగామి రోదసిలోకి వెళ్ళడం ఇదే మొదటిసారి అనమాట. ఫార్టీ ఇయర్స్ బ్యాక్ మనకి రష్యాకు చెందినటువంటి సోయజ్ వ్యోమనౌకలో రాకేష్ శర్మ వెళ్ళారు. దాని తర్వాత మళ్ళీ వెళ్ళబోతుంది శుభాంశు శుక్ల మాత్రమే. సో ఏఎక్స్ ఫోర్ యాత్రలో నలుగురు వ్యోమగాములు పాల్గొంటారు. సో వీరికి నాసా యొక్క సీనియర్ వ్యోమగామి పెగ్గీ విట్సన్ ఇతను నేతృత్వం వహిస్తాడనమాట, నాసా సీనియర్ వ్యోమగామి. అట్లాగే మనకి పోలాండ్కి చెందినటువంటి సావోజ్ ఉస్ ఉజాన్స్కి విజియోఎస్కి అతను పోలాండ్కి చెందిన అతను. తర్వాత హంగరీకి చెందినటువంటి టిబోరో కపో, వీళ్ళిద్దరు కూడా వీళ్ళిద్దరూ ప్లస్ ఈ సీనియర్ వ్యోమగామి Peggy Whitson and fourth one ఎవరు అంటే శుభాంశు శుక్ల. మొత్తం ఫోర్ మెంబర్స్ అనమాట. సో వీళ్ళ నలుగురు వెళ్తున్నారు. వీరు స్పేస్ ఎక్స్ సంస్థకు చెందినటువంటి డ్రాగన్ వ్యోమనౌకలో ఐఎస్ఎస్కు వెళ్తారు. దీనికి శుక్ల పైలట్గా వ్యవహరించనున్నారనమాట. అట్లాగే థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటంటే తువాలులో తొలిసారిగా ఏటీఎం సేవలు ప్రారంభమవుతున్నాయి. మనకి తువాలు ఎక్కడుంది అంటే పసిఫిక్ మహాసముద్రంలో ఉన్నటువంటి ఒక ద్వీప దేశమే ఈ తువాలు అనమాట. దేశంలోనే ఇది తొలిసా ఇది తొలి ఏటీఎం అనమాట. అంటే ఈ దేశంలో తువాలు దేశంలో తొలి ఏటీఎం ఇదే ఏటీఎం ఇదే కానుంది. సో ఆస్ట్రేలియా హవాయి మధ్య తొమ్మిది ద్వీపాలతో తువాలు ఏర్పడిందనమాట. సో ఆస్ట్రేలియా హవాయి మధ్య తొమ్మిది ద్వీపాలతో తువాలు అనే దేశం ఏర్పడింది. సో పదకొండు వేల రెండు వందల మంది జనాభా ఉంటారు ఇందులో. పది చదరపు మైళ్ళ విస్తీర్ణంలో ఉంది. ఇంకా తువాలుకు సంబంధించి ఈ ఏటీఎం ఈ ఏటీఎం ప్రారంభోత్సవానికి, అంటే ఈ ఏటీఎం మొదటిది అంటున్నాం కదా దేశంలోనే, ఈ ఏటీఎం యొక్క ప్రారంభోత్సవానికి ప్రధాని ఫెలోటి టియో, ఓకేనా, ఫెలోటి టెయో స్వయంగా హాజరు కానున్నారనమాట. ఫెలోటి టెయో ఇది ఎవరు అంటే ఈ తువాలు దేశం యొక్క ప్రధాని అన్నమాట. సో పసిఫిక్ టెక్నాలజీ లిమిటెడ్ సంస్థ దీని తయారీ కోసం నేషనల్ బ్యాంక్ ఆఫ్ తువాలుకు సాయం చేసిందనమాట. ఓకేనా. సో దీన్ని తయా ఈ ఏటీఎం సేవలు అందించడానికి ఈ నేషనల్ బ్యాంక్ ఆఫ్ తువాకు ఎవరు సహాయం చేశారు అంటే పసిఫిక్ టెక్నాలజీ లిమిటెడ్ సంస్థ అనమాట. సో ఇటీవల సముద్ర మట్టాలు పెరిగి తమ భూభాగం కనుమరుగు అవుతూ అవుతుండడంతో సో టూ ఇయర్స్ బ్యాక్ మనకి భావితరాలకు వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేసే విధంగా ఉండాలని డిజిటల్ దేశంగా మార్చేందుకు సో వీళ్ళు ఏర్పాట్లు చేసుకుంది. మనకి టూ ఇయర్స్ బ్యాక్ న్యూస్ కూడా వచ్చింది. ఎందుకనంటే తువాలు ద్వీపం అనేది సో సముద్ర మట్టంలో కలిసిపోతుంది కాబట్టి ఫ్యూచర్ జనరేషన్కి వాళ్ళ దేశం గురించి చెప్పడం కోసం, ఫ్యూచర్లో వాళ్ళ ద్వీపం మునిగిపోతుంది కాబట్టి వాళ్ళ యొక్క భావితరాలకి సంస్కృతి సాంప్రదాయాలు తెలియజేసే విధంగా డిజిటల్ దేశంగా మారేందుకు ఏర్పాట్లు చేసుకుందనమాట. సో మరి ఈ దీవి యొక్క రాజధాని ప్రాంతం ఇప్పటికే ఫార్టీ పర్సెంట్ సముద్రంలో కలిసిపోయింది. సో మెటావర్స్ అనే సాంకేతికత ద్వారా తమ దేశ ప్రకృతి అందాలు, ప్రజల యొక్క జీవనశైలిని పర్యాటకులు చూసేలా ఏర్పాట్లు చేసుకుందనమాట ఈ తువాలు దేశం. నెక్స్ట్ ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత తొలి దేశీయ ఏఐ సర్వర్ అనమాట, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సర్వర్. సో దేశీయంగా రూపొందించినటువంటి తొలి ఏఐ సర్వర్ను కేంద్ర ఎలక్ట్రానిక్ అండ్ IT మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రదర్శించడం జరిగింది. సో పూర్తిగా దేశీయంగానే డిజైన్ చేసినటువంటి ఈ సర్వర్ను వివిడిఎన్ టెక్నాలజీ వాళ్ళు అభివృద్ధి పరిచారనమాట. ఎనిమిది జీపీయూలతో సిద్ధమైనటువంటి ఈ సర్వర్ అత్యాధునిక ఎలక్ట్రానిక్స్ ఏఐలో భారత సామర్థ్యాన్ని ప్రతిబింబించే విధంగా ఉండబోతుంది. సో మేక్ ఇన్ ఇండియాలో భాగంగా ఇది అతిపెద్ద ముందు అడుగు అని చెప్పేసి ఈ వివిడిఎన్ వాళ్ళని ప్రశంసించడం అనేది జరిగిందనమాట అశ్విని వైష్ణవ్ గారు. సో తర్వాత వివిడిఎన్ టెక్నాలజీస్ చెందినటువంటి ఎస్ఎంటీ అంటే సర్ఫేస్ మౌంట్ టెక్నాలజీ లైన్ను ప్రారంభించినటువంటి ప్రారంభించిన అనంతరం అతను భారత ఎలక్ట్రానిక్ తయారీ గత దశాబ్దంలో ఐదు రెట్లు పెరిగి పదకొండు లక్షల కోట్లకు చేరింది అని చెప్పేసి చెప్పారనమాట. అంటే వీళ్ళు అశ్విని వైష్ణవ్ గారు వివిడిఎన్ టెక్నాలజీకి చెందినటువంటి ఎస్ఎంటీని లైన్ను ప్రారంభించారనమాట. అది ప్రారంభించిన తర్వాత భారత్లో ఎలక్ట్రానిక్ తయారీ అనేది గత దశాబ్దంలో ఐదు రెట్లు, అంటే ఈ పది సంవత్సరాల్లో ఐదు రెట్లు పెరిగి పదకొండు లక్షల కోట్లకు చేరింది అని, అట్లాగే ఎగుమతులు కూడా ఆరు రెట్లు పెరిగి మూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్లను అధిగమించాయి అని చెప్పేసి ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు వచ్చాయని కూడా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే దేశంలో పొడవైన రైల్వే సొరంగం అనమాట. సో దేశంలోనే అత్యంత పొడవైన రైల్వే సొరంగ మార్గం తవ్వకం ఉత్తరాఖండ్లోని జనాసులో పూర్తి అయిందనమాట. ఇది మొత్తం దేశంలోనే పొడవైన రైల్వే సొరంగం అనమాట. ఎక్కడ? ఉత్తరాఖండ్లోని జనాసులో.
సో దేవప్రయాగ్ జనాసు మధ్య పద్నాలుగు పాయింట్ ఐదు ఏడు కిలోమీటర్ల సొరంగం అందుబాటులోకి రానుంది మనకి. సో రిషికేష్ కర్ణప్రయాగ్ మధ్య నూట ఇరవై ఐదు కిలోమీటర్ల రైలు మార్గం నిర్మాణంలో భాగంగా ఎనిమిదవ నెంబర్ సొరంగాన్ని తవ్వారనమాట వీళ్ళు. ఎక్కడ అంటే రిషికేష్ కర్ణప్రయాగ్ మధ్య. సో ఈ సొరంగ త్రవ్వకాన్ని రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఆధ్వర్యంలో జర్మనీలో తయారైనటువంటి టన్నెల్ బోరింగ్ యంత్రం శక్తి సహాయంతో కాంట్రాక్ట్ సంస్థ ఎల్ఎన్టీ పూర్తి చేసిందనమాట. అంటే ఈ సొరంగం త్రవ్వకాన్ని ఎవరు తీసుకున్నారు రెస్పాన్సిబిలిటీ అంటే రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ వాళ్ళు. సో వీళ్ళ ఆధ్వర్యంలో జర్మనీలో తయారైనటువంటి టన్నెల్ బోరింగ్ యంత్రం ఈ యొక్క శక్తి సహాయంతో కాంట్రాక్ట్ సంస్థ ఎల్ఎన్టీ పూర్తి చేసిందనమాట. సో కొండ ప్రాంతాలలో రైల్వే లైన్ల కోసం తొలిసారిగా ఈ టీబీఎం సాంకేతికతను వినియోగించడం జరిగింది. నెలకు నాలుగు వందల పదమూడు మీటర్ల సొరంగం తవ్వకంతో అత్యంత వేగంగా ఈ సొరంగాన్ని పూర్తి చేయడం జరిగింది. అట్లాగే ఎయిటీన్ ఫిఫ్టీ త్రీ ఏప్రిల్ సిక్స్టీన్త్న దేశంలోని తొలి రైలు సేవలు ప్రారంభమైన ప్రారంభమైన రోజునే ఈ సొరంగం నిర్మాణం కూడా పూర్తి అయిందనమాట. అట్లాగే సిక్స్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో భారత్ యొక్క ఎగుమతులు ఎనిమిది వందల ఇరవై పాయింట్ తొమ్మిది మూడు బిలియన్ డాలర్లు అనమాట. వస్తువులు సేవలు కలిపేసి ఎనిమిది వందల ఇరవై పాయింట్ తొమ్మిది మూడు అంటే డెబ్బై పాయింట్ ఆరు సున్నా లక్షల కోట్లు అనమాట. సో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు బిలియన్ డాలర్లతో పోలిస్తే ఐదు పాయింట్ ఐదు శాతం ఎక్కువ. అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి ఏడు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఒకటి మూడు, ఇప్పుడు వచ్చేసి ఎనిమిది వందల ఇరవై పాయింట్ తొమ్మిది మూడు, అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో పోలిస్తే ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఎక్కువ అనమాట. అట్లాగే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో వస్తువుల యొక్క ఎగుమతులు zero point zero eight percent పెరిగి four thirty seven point four two billion డాలర్లకు చేరిందనమాట. సో దిగుమతులు ఏమో ఆరు పాయింట్ ఆరు రెండు శాతం పెరిగి ఏడు వందల ఇరవై పాయింట్ రెండు నాలుగు బిలియన్ డాలర్లకు చేరి చేరింది. అంటే లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఎంత ఎగుమతులు ఎంత దిగుమతులు అనేది అనమాట. వాణిజ్య లోటు ఎంత అంటే మనకి రెండు వందల ఎనభై రెండు పాయింట్ ఎనిమిది రెండు. ఎప్పుడు ఇది ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్లో వాణిజ్య లోటు two eighty two point eighty two billion dollars. అదే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఎంత ఉండేది అని అంటే two forty one point one four billion డాలర్ల యొక్క వాణిజ్య లోటు ఉండేదన్నమాట. అట్లాగే మరి ఎగుమతుల వృద్ధి రంగాలు అంటే ఎందులో ఎగుమతులు పెరిగాయి అంటే ఇంజనీరింగ్లో highest one sixteen point six seven billion డాలర్లు, సెకండ్ ఎలక్ట్రానిక్స్, థర్డ్ ఔషధాలు, నెక్స్ట్ రెడీమేడ్ దుస్తులు, బియ్యము, దారాలు, వస్త్రాలు, ప్లాస్టిక్, కాఫీ అండ్ సుగంధ ద్రవ్యాలు, పొగాకు, ఇవన్నీ కూడా ఎగుమతులు అనేవి పెరిగినాయి అన్నమాట. సో ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో బంగారం దిగుమతులు నలభై ఐదు పాయింట్ ఐదు నాలుగు బిలియన్ డాలర్లకు చేరింది. అదే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ వచ్చేసరికి బంగారం దిగుమతులు యాభై ఎనిమిది పాయింట్ సున్నా ఒకటి అంటే నలభై ఐదు పాయింట్ ఐదు నాలుగు నుంచి యాభై ఎనిమిది పాయింట్ సున్నా ఒక బిలియన్ డాలర్లకు పెరిగిందనమాట.
So next seventh current affair వచ్చేసి ఏంటంటే భారత్కు షింకెన్సన్ రైళ్లు. సో భారత్ ప్రతిష్టాత్మకంగా తలపెట్టినటువంటి హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్ అనేది ఊపందుకుంది. సో ట్రయల్ రన్, తనిఖీ తదితర అవసరాల నిమిత్తం రెండు ఐకానిక్ షింకెన్సన్ రైళ్లను భారత్కి జపాన్ కానుకగా ఇవ్వనుందన్నమాట. అంటే ఈ హై స్పీడ్ రైల్ ప్రాజెక్ట్లో భాగంగా తయారు చేసిన వాటిని ట్రయల్ రన్ మరియు తనిఖీలు అవన్నీ చేయడం కోసము రెండు ఐకానిక్ షింకెన్సన్ రైళ్లను ఇండియాకి జపాన్ కానుకగా ఇవ్వనుంది. సో నిర్మాణంలో ఉన్నటువంటి ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైల్ కారిడార్లో ట్రయల్ రన్ కోసం వాటిని ఉపయోగించనున్నారు. వాటిలో ఒకటి ఈ ఫైవ్ సిరీస్కి చెందింది, మరొకటి ఈ త్రీ సిరీస్కి చెందింది అనమాట. అంటే రెండు ఐకానిక్ షింకెన్సన్ రైళ్లలో ఒకటి ఈ ఫైవ్ సిరీస్, ఒకటి ఈ త్రీ సిరీస్ అనమాట. సో ఈ రైళ్లను రెండు వేల ఇరవై ఆరు మొదట్లో భారత్కు డెలివరీ చేయనున్నట్లు టోక్యోకు చెందినటువంటి the Japan times దినపత్రిక తెలిపిందనమాట. So Mumbai Ahmedabad high speed rail corridor నిర్మాణం పూర్తయితే సో దేశంలోనే తొలి హై స్పీడ్ రైలు మార్గం ఇదే అవ్వనుందనమాట. సో దీని గరిష్ట వేగం గంటకి మూడు వందల ఇరవై కిలోమీటర్లు ఉండనుంది. సో బుల్లెట్ ట్రైన్గా పిలిచేటువంటి ఈ రైలు వ్యవస్థను భారత రైల్వే అనుబంధ సంస్థ National High Speed Rail Corporation అభివృద్ధి చేస్తుందన్నమాట. దీన్ని బుల్లెట్ ట్రైన్గా పిలుస్తున్నారనమాట, హై స్పీడ్ రైలు కాబట్టి. సో the ఈ వ్యవస్థను ఎవరు అని అంటే భారత రైల్వే అనుబంధ సంస్థ అయినటువంటి National High Speed Rail Corporation వాళ్ళు అభివృద్ధి చేయడం జరుగుతుంది. అట్లాగే ముంబై అహ్మదాబాద్ మార్గంలో పనులు పూర్తి అయ్యాక అధిక ఉష్ణోగ్రతలు, ధూళి ప్రభావాలతో సహా డ్రైవింగ్ పరిస్థితులపై డేటాను సేకరించడానికి షింకెన్సన్ రైలు ఉపయోగిస్తారు. ఎందుకోసం అనంటే ఈ మార్గంలో, ఈ ముంబై అహ్మదాబాద్ మార్గంలో మొత్తం పనులన్నీ పూర్తయిన తర్వాత ఉష్ణోగ్రతలు, ధూళి ప్రభావాలతో మరియు డ్రైవింగ్లో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అవన్నిటి డేటాను సేకరించడం కోసం ఈ షింకన్సన్ రైలును ఉపయోగిస్తున్నారనమాట. మరి హై స్పీడ్ టెక్నాలజీ అంటున్నాం కదా, ఈ Shinkansen Japan high speed railway technology అనమాట. ఈ షింకన్సన్ అనేది జపాన్ యొక్క high speed railway technology. So ఆ టెక్నాలజీని మన ఇండియాలో ఉపయోగించే ట్రైన్స్కి ఉపయోగిస్తున్నాం అనమాట. సో ఈ టెన్ అనేది అందులో next generation model. Twenty thirty నాటికి ముంబై అహ్మదాబాద్ కారిడార్లో ఈ అత్యాధునిక ఈ టెన్ మోడల్ షింకన్సన్ రైళ్లు ప్రవేశపెట్టాలి అని చెప్పేసి భారత్ యొక్క ఆలోచన అనమాట. సో మేక్ ఇన్ ఇండియా కింద ఈ రైళ్లను భారత్లోనే తయారు చేసేందుకు రెండు వేల పదహారులో నాటి జపాన్ ప్రధాని అయినటువంటి షింజో అబేతో సో ప్రధాని మోడీ ఒప్పందం కుదుర్చుకున్నారనమాట. అంటే మనకి మేక్ ఇన్ ఇండియా స్టార్ట్ చేసినప్పుడే టూ థౌజండ్ సిక్స్టీన్లోనే సో జపాన్ ప్రధానితో ఒప్పందం కుదుర్చుకున్నారు. దీని ప్రకారం సాంకేతిక పరిజ్ఞానాన్ని జపాన్ త్వరలో భారత్కి బదిలీ చేయనుంది. సో ప్రస్తుత రైల్వే నెట్వర్క్లో గంటకి నూట ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించేటువంటి ఆర్ఆర్టీఎస్, వందే భారత్ వంటి దేశీయంగా తయారైనటువంటి సెమీ హై స్పీడ్ రైళ్లను భారత్ ఉపయోగిస్తుంది. అంటే ప్రజెంట్ భారత్ ఉపయోగించే ట్రైన్స్ ఏంటి అంటే ఆర్ఆర్టీఎస్ అండ్ వందే భారత్. సో ఇవి కూడా దేశీయంగానే తయారయ్యాయి అన్నమాట.
నెక్స్ట్ ఎయిత్ వచ్చేసి ఏంటంటే press photo of the year twenty twenty five. So గాజాపై Israel జరిపినటువంటి దాడిలో రెండు చేతులు కోల్పోయినటువంటి పాలస్తీనా బాలుడు మహమ్మద్ అజీర్, ఇతని ఫోటోని ప్రెస్ ఫోటో ఆఫ్ the ఇయర్గా ప్రకటించడం జరిగింది. ఖతర్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి పాలస్తీనియన్ మహిళా photographer Samar Abu Elif Samar Abu Elouf the New York Times అనే పత్రిక కోసం ఈ ఫోటోను తీయడం అనేది జరిగిందనమాట. అంటే న్యూయార్క్ టైమ్స్ పత్రిక కోసం ఈమె ఈ రిపోర్టర్ అనమాట. ఈమె సమర్ అబు ఎలోఫ్ మహిళా ఫోటోగ్రాఫర్. ఈమె ఇతని ఫోటోని ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్కి గాను తీయడం అనేది జరిగిందనమాట. సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్, ఓకేనా? So thank you very much.